రైట్, ఇక్కడ ఇదే అంశం మీద సార్, రీసెంట్గా మళ్ళీ ముద్రగడ గారు కూడా ఒక లేఖను కూడా మళ్ళీ రాయడం ఆయన కూడా రాసి ఇవ్వడం కూడా జరిగింది pawan kalyan గారికి. అంటే ఈ ఏదైతే మీరు ఇట్లా ఉమ్మడిగా వస్తామని చెప్పని అనుకుంటున్నారో, అదేవిధంగా 24 సీట్లకి మీరు ఎందుకు కైవసం చేసుకున్నారని చెప్పని భావిస్తున్నారో, ఇక్కడ వరకే మీరు పరిమితం అని చెప్పని ఏ విధంగా అనుకుంటున్నారో, కాదు మేము ఏంటంటే ఈ ఏదైతే సామాజిక వర్గం ఉందో ఒక సామాజిక వర్గం, దానికి సంబంధించి మేమందరూ కూడా ఎంతో పోరాడాం, మేమందరం కూడా మీ వెనకాల ఉన్నాం, అటువంటిది మిమ్మల్ని సీఎం చేయాలని చెప్పని మేము భావిస్తుంటుంటే మీరు ఎమ్మెల్యేకే మాత్రం పరిమితం అయిపోతున్నారు అని చెప్పన్నట్టుగా వాళ్ళు మళ్ళీ లేఖ రాసి మళ్ళీ అడగడం కూడా జరిగింది. కానీ అటువంటి అంటే ఏదైతే pawan kalyan గారు ఉన్నారో ఆ సామాజిక వర్గం సంబంధించిన వారే వీరు కూడా మాట్లాడుతున్నారు కాబట్టి వారితో ఎందుకని కలవలేకపోతున్నారు సార్, వాళ్ళతో ఎందుకు మాట్లాడలేకపోతున్నారు?
pawan kalyan గారు పార్టీ పెట్టినప్పుడే చెప్పారు, నేను ఒక కులం కోసం పెట్టలేదు పార్టీ, ప్రజల కోసం పెట్టానని చెప్పారు. అన్ని కులాలు నాకు ఒకటేను, అంతా కలిసి ఉండాలి అది చెప్పారు ఆయన. వాటెవర్ ఆయన నమ్మిని అన్నీ చెప్పారు. చెప్పినాక ఆయన్ని ఒక కులానికి పరిమితం చేయడానికి చాలామంది ప్రయత్నం చేశారు. ఆయన వర్గంలో నుంచి అందరూ ప్రయత్నం చేస్తున్నారు. కొంతకాలం ఆయన కూడా లొంగారో లొంగలేదో, మరి లొంగినట్టు అనిపిస్తారు, ఒకరోజు అయినట్టు ఉంటుంది, కానట్టు ఉంటుంది, అది ఏదో జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఆయన నేను కాదు, నాకు అందరూ కావాలి అన్నప్పుడు ఈ వర్గం వాళ్ళు నేను మిమ్మల్ని చేద్దాం అనుకుంటే నేను వర్గంగా చేయక్కర్లేదు, నా బలం ఇంతే ఉంది అని ఆయన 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 బలం ఆయన తెలుసుకున్నాడు. ఇప్పుడు ఆయన దగ్గర ఉన్న ఒక అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు అందరూ ఒప్పుకునేది మనకు అంత బలం లేదని.
Okay sir.
కేవలం చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు ఈయన వెళ్ళి హామీ ఇచ్చి నేనున్నాను, ఎవరున్నా లేకపోయినా నేను మీతో ఉంటాను అన్నాడు కాబట్టి మాకు ఎక్కువ సీట్లు ఇవ్వండి అని అడుగుతున్నారు వీళ్ళు. మాకు బలం లేదు కానీ ఎక్కువ సీట్లు ఇవ్వండి, మనం ఇద్దరం కలిస్తే గెలుస్తాం కాబట్టి, మేము ఉంటేనే మీరు గెలుస్తారు కాబట్టి, మేము లేకపోతే మీరు ఓడిపోతారు. సో మేము ఓడిపోతాం అనేది తర్వాత సంగతి, మీరు ఓడిపోతారు, మీరు గెలవాలంటే మేము కావాలి.
అదే సార్.
అందుకని మేము ఉన్నాం కాబట్టి మాకు ఇంకో ఎక్కువ, మా బలం కంటే ఎక్కువ ఓట్లు సీట్లు ఇవ్వండి, పవర్లో కూడా మాకు కావాలి, ఈక్వల్ షేరింగ్ ఇవ్వండి అని వీళ్ళు అంటున్నారు.
అవును సార్.
అంటే ముఖ్యమంత్రి కూడా ఇవ్వండి వీలైతే అనేది వీళ్ళు అంటున్నారు. సో మరి ఆయన మోరల్గా మరి అట్లా ఇవ్వాలా? రాజకీయంగా అయితే కుదరదు, రాజకీయంగా ఎందుకంటే వీళ్ళకి అంత బలం లేదు.
Okay sir.
మోరల్గా వచ్చారు కాబట్టి pawan kalyan గారు లేకపోతే మనం గెలవం, pawan kalyan గారు అంత వాలంటరీగా వచ్చారు కాబట్టి మనం ధైర్యంగా ఆయనకే ముఖ్యమంత్రి ఇచ్చేద్దాం, కనుక ఆయన వచ్చి కూర్చున్నాడు కాబట్టి అని అనుకున్నా అనుకోవచ్చు, లేదు ఉప ముఖ్యమంత్రి ఇస్తాను అన్నా అనుకోవచ్చు. సో ఆయన అది అనౌన్స్ చేయట్లేదు, ఆయన చెప్పట్లేదు. సో వీళ్ళందరూ కలిసి నీకు నువ్వు అన్నావు కదా అడుగు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు వీళ్ళు.
Okay sir.
ఆయన అది ధర్మం కాదనుకున్నాడు, మరి ఎందుకు ఆయన అడగట్లేదు, ఆయన గోలేంటో ఆయనకు తెలియాలి, మనకు తెలియదు.